Hi viewers, Hyderabad property viewers అందరికీ నమస్తే అండి. మనకు HMDA అప్రూవల్లో 2 BHK flat సేల్కి వచ్చిందండి. కొత్తది, 10 months property. వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. ఎండ్ వరకు చూడండి, చాలా అద్భుతంగా ఉంది ప్రాపర్టీ HMDA అప్రూవల్లో. ఇది కోంపల్లిలో సేల్కి వచ్చింది. మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. చూడండి, ఫుల్ ఫర్నిచర్ అండి. కబోర్డ్స్, వుడ్ వర్క్ మాత్రం చాలా ఎక్సలెంట్గా చేయించుకున్నారు. ఇది జస్ట్ 10 months property మాత్రమే. ఇది వాళ్ళ జాబ్ ట్రాన్స్ఫర్ అయిందని చెప్పేసి అర్జెంట్ సేల్కి పెట్టారు. ఇది జయభేరి పార్క్ రోడ్డు కొంపల్లిలో వస్తుందండి. ఇంటర్నేషనల్ స్కూల్ దగ్గర వస్తుంది ఎగ్జాక్ట్లీ. ఇది చాలా బాగుందండి. మనకి 1250 SFT 2 BHK flat అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. చూస్తున్నారు కదా, ఫాల్ సీలింగ్ కబోర్డ్స్ మాత్రం ఎక్సలెంట్గా చేయించుకున్నారు. ఇది UDS వచ్చేసి 44.4 sq yards వస్తుంది. ఇది 3rd ఫ్లోర్లో ఉంది అవైలబుల్ మనకు. ఇది టోటల్ 5 ఫ్లోర్స్ అండి. టోటల్ 20 ఫ్లాట్స్ ఉంటాయి. ఫ్లోర్కి మాత్రం 4 ఫ్లాట్స్ ఉన్నాయండి. ఇది మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉందండి. ఇది చూడండి బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి 86 lakhs slightly negotiable ఉంటుందండి. ఇది మనకు టోటల్ ల్యాండ్ ఏరియా వచ్చేసి 888 స్క్వేర్ యార్డ్స్లో చేశారు HMDA పర్మిషన్లో. కార్ పార్కింగ్ ఉంది, బైక్ పార్కింగ్ ఉంది. బిల్డింగ్ ఫేసింగ్ కూడా ఈస్ట్ ఫేసింగేనండి. చాలా ఎక్సలెంట్గా ఉంది. బాల్కనీ చూడండి, వ్యూ కూడా చాలా బాగుంది. మనకు చిల్డ్రన్ బెడ్రూమ్లో మాత్రం చూడండి, పిల్లలకు సపరేట్ బెడ్రూమ్స్ చాలా బాగా చేయించారండి. ఎక్సలెంట్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. అదేవిధంగా మా వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయండి. ఫుల్ ఇంటీరియర్ వర్క్ మాత్రం డిజైనింగ్ చాలా ఎక్సలెంట్గా చేయించుకున్నారు. మాస్టర్ బెడ్రూమ్ కానీ, చిల్డ్రన్ బెడ్రూమ్ కానీ, లైటింగ్స్ కానీ చాలా బాగున్నాయండి. చూస్తున్నా కదా, ఎక్సలెంట్గా ఉందండి ప్రాపర్టీ మాత్రం. మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో సేల్కి వచ్చిందండి. Kompally Jayabheri park road, near Pearson international school అండి. ఇక్కడ చాలా బాగుందండి. వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రైస్ 86 lakhs negotiable అండి. Thank you for watching.